హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము ఇరవై ఏడు అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. దేవుడు మనతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము ఇరవై ఏడు అధ్యాయం మొదటి వచనం నుండి. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా అతడు, చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇస్సాకు తన కుమారుడగు ఏశావుతో ఇట్లు మాట్లాడుచుండగా, ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను. ఏశావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను. అప్పుడు రిబ్కా తన కుమారుడగు యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్న అన్న అయిన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెమ్మని నాకు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచి రుచిగల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయము. నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను. నీ తండ్రి ఆ మృతి పొందక ముందు అతని అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకుని పోవలెనెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ నలుగురు వ్యక్తులు కనపడతారు మరలా మనకి. ఇస్సాకు, తన భార్య, ఇద్దరు కుమారులు. ఇస్సాకు తన పెద్ద కుమారుడితో మాట్లాడుతూ తన కుమారుని పిలిచి, నేను పెద్దవాడిని అయిపోయాను కనుక, వృద్ధుడిని అయిపోయాను కనుక, నేను ఎప్పుడు చనిపోతానో నాకు తెలియదు కనుక నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. అలా నేను నిన్ను ఆశీర్వదించేటట్లు నీవు నాకు భోజనం సిద్ధం చేయి. అడవికి వెళ్ళి ఆ భోజనం ఎలా చేస్తావంటే అడవికి వెళ్ళి అడవికి వెళ్ళి వేటాడి మాంసం పెట్టరా, నేను మాంసంతో సిద్ధపరిచిన ఆహారం తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని తన పెద్ద కొడుకుతో ఇస్సాకు చెప్తున్నాడు. అయితే ఈ మాటలు ఎవరంటున్నారంటే రిబ్కా వింటుంది. ఇప్పుడు రిబ్కా విని చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళి, మీ నాన్నగారు లేదా నీ తండ్రి నీ అన్నని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు, ఓ పని చేయి, నువ్వు మందలోకి వెళ్ళి ఆ రెండు మేక పిల్లల్ని తీసుకొస్తే నేను ఇక్కడ మీ నాన్నగారికి ఇష్టమైన రుచిగల భోజనాన్ని సిద్ధం చేస్తాను, ఆయన దగ్గర నువ్వు పట్టుకెళ్ళు, ఆయన అవి తిని నిన్ను ఆశీర్వదిస్తాడు అని రిబ్కా చిన్న కొడుకుతో చెప్తుంది. తండ్రి ఏమో పెద్ద కొడుకు ఆశీర్వదించబడాలి అని తండ్రి ఆశిస్తున్నాడు. తల్లేమో చిన్న కొడుకు ఆశీర్వదించబడాలి అని తల్లి ఆశిస్తుంది. తండ్రి ఆశ ఏంటి? నేను నా కొడుకుని, నా పెద్ద కొడుకుని దీవించాలని ఆశ. తల్లి ఆశ ఏంటి? ఆ దీవెనేదో నా చిన్న కొడుకు రావాలని ఆశ. గమనించిన ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తే ఎవరు దీవించబడాలి అని ఆలోచిస్తే వాస్తవానికి ఆ రోజుల్లో పెద్ద కొ పెద్ద కొడుకే ఆస్తిలో రెండంతల హక్కు ఉండేది, ఆశీర్వాదం ఉండేది. ఆ రీతిగా తండ్రి ఆలోచిస్తున్నాడు. పైగా ఆయనకి ఇష్టమైన మాంసం తెచ్చిపెట్టేవాడు పెద్ద కొడుకే గనుక ఆ పెద్ద కొడుకు ఆశీర్వదించబడాలని తండ్రి ఆశిస్తున్నాడు. మరి చిన్న కొడుకు అయితే ఎప్పుడు కూడా తల్లి దగ్గరే ఉంటాడు కనుక నా చిన్న కొడుకు ఆశీర్వదించబడాలని తల్లి ఆశిస్తుంది. ఈ లెక్కనే తండ్రి ఆశేమో పెద్ద కొడుకు దీవించబడాలని, తల్లి ఆశేమో చిన్న కొడుకు దీవించబడాలి. మనం ఆలోచన చేస్తే తండ్రికి ఇద్దరు కొడుకులు దీవించబడాలనే అభిప్రాయము ఉన్నట్లేం కనపడటం లేదు. అలాగే తల్లికి కూడా ఇద్దరు కొడుకులు కూడా ఆశీర్వదించబడాలి అనే ఆలోచన తల్లికి ఉన్నట్లేమి కనపడటం లేదు. గమనించి ఇది కూడా చాలా విచారించదగ్గ మరి పరిణామమని మనం గుర్తించాలి. కొడుకులందరూ ఆశీర్వదించబడాలి అనే తలంపు ఖచ్చితంగా తల్లికి తండ్రికి ఉండాలి. ఆ తలంపు లేకపోవడం బాధాకరమే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి మనస్తత్వము కలిగిన తల్లిదండ్రులు ఖచ్చితంగా ఆ పిల్లల్ని అందరినీ ఒకేలాగా చూడలేరు.
అయితే సంతోషమే త ఆ తండ్రి కొడుకుని దీవించాలనుకోవడం ఒక రకంగా ఆ ఒక కొడుకునైనా దీవించాలనుకుంటున్నాడు. కానీ అక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆయన అంటాడు, నేను నిన్ను ఆశీర్వదించేటట్లు నువ్వు అడవికి వెళ్ళి మాంసము పట్టుకొచ్చి నాకు భోజనం పెట్టు, అప్పుడు నేను ఆ భోజనం తిని నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. గమనించండి, వాస్తవానికి ఆహారం తిన తిని నేను నిన్ను దీవిస్తాను అనడం తప్పేమి కాదు. ఎందుకంటే ఆదికాండంలోనే పద్దెనిమిది అధ్యాయంలో అబ్రహాము ఆ దేవదూతలు ఎదురైనప్పుడు ఆ దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. ఆయన ఆతిథ్యం ఇచ్చి వారు భోజనం చేస్తున్నప్పుడు ఆ చెట్టు కింద నిలబడి ఉన్నట్లు మనం చూస్తున్నాం. ముగ్గురు మనుషులు అబ్రహాము గారికి కనపడినప్పుడు అబ్రహాం గారు సాగిలు పరిగెత్తుకుని వెళ్ళి సాగిలపడి వారిని బ్రతిమాలి తన దగ్గరికి పిలిచి ఆ నిజంగా క్రొవ్విన దూడను వధించి వారికి మంచి ఆహారం వారికి ఆ పెట్టాడు, విందు విందు చేశాడు. ఆ విందు ఆరగించిన తర్వాత లేదా వారు ఆ తిన్న తర్వాత అబ్రహాముని దీవించాడు. మరలా ఆ మేము లేదా నేను మరలా వస్తాను, అప్పుడు ఈ సంవత్సరానికి ఒక సంవత్సరానికి నీ కొడుకు పుడతాడని దేవుడు దీవించాడు. ఆశీర్వాదం, ఆ ఆ దీవెన, ఆ యొక్క వాగ్దానము దేవుడి నుంచి ఎప్పుడు పొందుకున్నాడంటే ఆ దేవదూతలకు ఆహారం పెట్టిన తర్వాతే. మంచిదే, అలాంటి తలంపు ఉండడం మంచిదే. కానీ ఇక్కడ ఈయన అంటాడు, ఆ నాకు మాంసం పెట్టు అంటే మంచిగానే ఉందినేమో, కానీ నేను అంటాడు, నువ్వు వీళ్ళు ఏం చేస్తావంటే అడవికి వెళ్ళి వేటాడి నా కొరకు మాంసం పెట్ట అంటున్నాడు. గమనించండి, దైవ సంబంధమైన ఆశీర్వాదము కొడుకుకి ఇవ్వాలని మాట్లాడుతూ ఈయన శరీర సంబంధమైన కోరికను ఆయన తన కుమారుడితో చెప్తున్నాడు. తప్పని నేను చెప్పను, కానీ అడవికి వెళ్ళి పెట్టరా అని చెప్పడంలో ఆ వాస్తవానికి అది కొడుకు తనకు ఏది సాధ్యమైతే అది పెట్టి అది పెట్టి తద్వారా తండ్రి ద్వారా ఆశీర్వాదం పొందుతాడు ఖచ్చితంగా. తండ్రి భోజనం పెట్టమని తప్పేం కాదు. కానీ ఇలాగే ఎప్పుడైతే తను అడవికి వెళ్ళి నువ్వు నా కొరకు వేటాడి పెట్టరా అన్నాడో, గమనించండి, ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే మరి దగ్గరే ఉన్న ఆ భార్య మరి ఆ చిన్న కొడుకుతో ఇలా మీ తండ్రి అడవికి వెళ్ళి మీ ఆ సహోదరుని లేదా నీ అన్నని వేటాడి మాంసం పెట్టరని చెప్తున్నాడు. ఓ పంచే నువ్వే మందకు వెళ్ళి రెండు మేకపిల్లలు పట్టుకొస్తే నేను రుచిగల భోజ్యాలు చేస్తాను, నువ్వు వెళ్ళి ఆ యొక్క ఆహారం మీ నాన్నగారికి పెట్టి నువ్వు ఆశీర్వాదం పొందు అని చెప్పినప్పుడు ఈయన అడవి అడవికి వెళ్ళి తెచ్చే లోపు ఈ యాకోబు మందులోకి వెళ్ళి రెండు మేకపిల్లలు తేవడం, తల్లి సిద్ధం చేయడం, మరలా భోజనం పట్టుకొచ్చేయడం, ఆ తండ్రి గారి దగ్గర పట్టుకురావడం, అది ఆయన తినడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఆ గ్యాప్ ఎప్పుడైతే వచ్చిందో శరీర సంబంధమైన కోరిక, శరీర సంబంధమైన కోరిక ఒక రకంగా ఇలా కూడా చెప్పొచ్చు. వాస్తవానికి కొడుకుని ఆశీర్వదించాలంటే ఆ భోజనము ఖచ్చితంగా పట్టుకొస్తేనే ఆశీర్వదిస్తాను అని చెప్పక్కర్లేదు. కారణం ఏంటంటే బైబిల్లో కూడా మరి మనం చూస్తాము, ఇరవై నాలుగో అధ్యాయంలో రిబ్కాని తన తల్లిదండ్రులు ఇస్సాకు దగ్గరికి పంపేటప్పుడు ఆ రిబ్కాని కూడా వారు దీవిస్తారు. ఆ మాట చదువుదాం. ఇరవై నాలుగో అధ్యాయం ఆది కాండము ఆ యాభై తొమ్మిదో వచనం. కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదిని అబ్రాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లివగుదుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవనిని స్వాధీనపరచుకొందురుగాక అని ఆమెను దీవింపగా. గమనించి ఇక్కడ గమనించిన ఇక్కడ రిబ్కాను కూడా వారు దీవించారు. మరి రిబ్కాను ఏమడిగి దీవించారు? ఏమివ్వగలరు రిబ్కా? ఏమి ఇవ్వలేదు. వాళ్ళు కూడా ఏమీ అడగలేదు. వాస్తవానికి ఇస్సాకు అడగడం తప్పు కాదు, కానీ ఒకవేళ అడగకుండా కూడా ఆ కుమారుని దీవించవచ్చు. కానీ ఈయన శరీర సంబంధమైన ఆ కోరికను తీర్చుకోవడానికి ఒక రకంగా మాంసం మీద ఉన్న ఆయనకి ఉన్న ఆశ ఎంతలా చేసిందంటే ఇద్దరు కొడుకుల మధ్యలో పగని పుట్టేలా చేసింది.
గమనించండి, ఆయనకున్న శరీర సంబంధమైన కోరిక ఒక కొడుకు అన్నని మోసం చేసేలా చేసింది. ఆ శరీర సంబంధమైన కోరిక ఒక కొడుకు మరి ఆ తనున్న ఆ దేశాన్నే విడిచిపెట్టి పారిపోయేలాగా చేసింది. శరీర సంబంధమైన ఆ కోరిక నిజంగా కుటుంబంలో ఎంతో కలవరాన్ని, ఎడబాటుని తెప్పించింది. గమనించండి, అందుకనే ఇస్సాకు శరీర సంబంధమైన మాంస ఆశను కలిగి ఉండి తద్వారా తనకు తెలియకుండానే ఇద్దరు కొడుకులకు కూడా ఆయన నష్టాన్నే కలిగించాడు. ఇద్దరు కొడుకుల మధ్యలో కూడా ఆయన ప్రేమ, అంటే వారిద్దరి మధ్యలో ప్రేమను పోయేటట్లు చేశాడు. అందుకనే దేవుని బిడ్డారా, దేవుడు చెప్తాడు, ఏమని చెప్తాడంటే, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చగా ఉండనే ఉండొద్దు అంటాడు. అంటే ఇస్సాకు నులివెచ్చగా ఉన్నాడని చెప్పను, కానీ ఖచ్చితంగా ఈ మాంసానికి సంబంధించిన ఈ రకమైన తలంపు ఇస్సాకుకి ఉండకుండా ఉంటే మంచిదేమో. శరీర సంబంధమైన ఈ యొక్క ఈ కోరిక తనలో ఉండకుండా ఉంటే ఈ గొడవ వచ్చేది కాదు, అన్నదమ్ముల మధ్యలో తగాదా వచ్చేది కాదు, ఏసావు యాకోబు మీద పగపట్టేవాడు కాదు, యాకోబు పనిగట్టుకుని పారిపోయి ఉండేవాడు కాదు. ఎందుకంటే ఒకవేళ వివాహం చేసుకోవడానికి వెళ్ళినా నిజంగా అదే ప్రాంతం నుంచి రిబ్కాను తీసుకొచ్చి రెండు రోజులు పట్టిందండి. ఆ పడితే పది రోజులు పట్టి ఉంటుంది, లేకపోతే ఇరవై రోజులు పట్టి ఉంటుంది, అంతే. మరలా వచ్చేసి చక్కగా అన్నతో తల్లిదండ్రులతో చక్కగా ఉందును యాకోబు వెళ్ళి వచ్చి. కానీ అలా కాదు, అక్కడ ఇరవై సంవత్సరాలు ఉండిపోయాడు. ఇరవై సంవత్సరాలు తల్లిని వదిలేశాడు, తండ్రిని వదిలేశాడు, అన్నని వదిలేశాడు. ఇదంతా కారణం ఏంటంటే కేవలం ఒక శరీర సంబంధమైన కోరికను దైవ సంబంధమైన ఆశీర్వాదాలు కొడుకు ఇవ్వడానికి శరీర సంబంధమైన కోరికను తీర్చమని చెప్పడం ఒక కారణంగా మనకు కనపడుతుంది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనలో ఉన్న శరీర సంబంధమైన కోరికలు మనం చంపుకోకపోవడం వల్ల, దానివల్ల స్వల్పంగా మనం ఒకవేళ కొద్దిపాటి ఆనందాన్ని మనం పొందుతామేమో కానీ, కొద్దిపాటి సుఖాన్ని మనం పొందుతామేమో కానీ, దానివల్ల ఖచ్చితంగా మనం మాత్రమే నష్టపోవడం కాదు, మన కుటుంబం కూడా నష్టపోవడానికి మనం కారకులుగా మిగిలిపోతాం. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుని చేత కాపాడబడ్డ మనము, దేవుని చేత ఆయన రక్తం చేత కడ కడగబడ్డ మనము, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఖచ్చితంగా వివేచనా శక్తి కలిగి ఉండాలి, వివేకము కలిగి ఉండాలి. మనలో శరీర సంబంధమైన కోరికలు ఉండకపోవు ఉంటాయి, కానీ వాటిని విసర్జించుకోవడం అనేది మనకి ఎంతో అవసరం. ఎందుకంటే వాటిని విసర్జించకపోవడం వల్ల ఖచ్చితంగా మనం నష్టపోతాం, మన కుటుంబస్తులు నష్టపోతారు. కొన్ని సందర్భాల్లో కుటుంబాల్లో గొడవలు వస్తాయి, కొన్ని సందర్భాల్లో మనస్పర్ధలు వస్తాయి, కొన్ని సందర్భాల్లో మనకి మనమే కష్టాన్ని తెచ్చుకుంటాం. ఇస్సాకుకి ఆ శరీర సంబంధమైన ఆ ఒక్క ఆ తలంపు అలాగే ఆయన చనిపోయే వరకు ఉందని చెప్పవచ్చేమో. ముసలితనమందు కూడా మాంసం మీద ఉన్న ఆ అపేక్ష లేదా ఆశ తను చంపుకోలేకపోయాడు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మన మనల్ని మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. ఏ విధమైన శరీర సంబంధమైన తలంపులు లేదా కోరికలు కలిగి ఉంటున్నాము? ఒకవేళ అవి ఉండటం వల్ల మనమేమైనా దేవునికి దగ్గర అవుతామంటే ఏమి దగ్గర దగ్గర అవ్వమండి. ఇంకా చూస్తే ఆ ఎదురుకొస్తే రిబ్కా ఈ మాటలని విని కొడుకు దగ్గరికి వెళ్ళింది, కొడుకుతో చెప్పింది. ఆ చెప్పిన తర్వాత అప్పుడు కొడుకు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఒకసారి పదో వచనం చదువుతాం. నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నా యొద్దకు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకుని పోవాలనెను. అందుకు యాకోబు, నా సహోదరుడు నా సహోదరుడైన ఏశావు రోమం గలవాడు, నేను నున్నని వాడను కదా. ఒకవేళ నా తండ్రి నన్ను తడవ చూచును, అతడు నేను అప్పుడు నేను అతని దృష్టికి నీచుడిగా తోచిన యెడల నా మీద శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొనునని చెప్పాను. అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదకి వచ్చునుగాక, నీవు నా మాట మాత్రం విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా. కొడుకు అంటున్నాడు, అన్నయ్యేమో రోమం గలవాడు, నేను నున్నవాడును. ఒకవేళ నాన్నగారు వచ్చి నన్ను తడువు చూస్తే నేను యాకోబుని తెలిసిపోతుంది, అప్పుడు నా మీద శాపం వస్తుందంటే తల్లి అంటుంది, ఆ శాపం మీద నా మీదకి వస్తుంది, నా కుమారుడు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు అంటే మీ నాన్నగారిని మోసం చెయ్యి అని ఆ కొడుకుని ప్రేరేపిస్తుందండి. అంటే ఆయనకి కళ్ళు సరిగ్గా కనపడవు గనక నేను యాకోబుని కాదు ఏశావును అని చెప్పు, మోసం చేయి, మోసం చేసి నువ్వేం చేస్తున్న ఆశీర్వాదం పొందుకని కొడుకుని ప్రేరేపిస్తుంది. ప్రేమించడం తప్పు కాదండి, కొడుకుల్ని కొడుకుని కూతుర్ని ప్రేమించడం తప్పు కాదు. కానీ అధిక ప్రేమ ఉండడము అంటే మన ప్రేమ పిల్లల భవిష్యత్తుని నాశనం చేయకూడదు. మన ప్రేమ పిల్లల జీవితాన్ని నిజంగా దైవ సన్నిధి నుంచి దూరం చేయకూడదు. ఆమె ప్రేమ, రిబ్కా ప్రేమ యాకోబుని ఏం చేస్తుందంటే మోసగాడిగా చేస్తుంది. ఎంత దారుణమండి. అలాగే ఈ రోజుల్లో చాలామంది పిల్లల్ని ప్రేమిస్తారు, మంచిదే. కానీ ఎంతవరకు ప్రేమిస్తారంటే ఆఖరికి ఆ ఏ తల్లి అయితే ప్రేమించిందో, ఏ తండ్రి అయితే ప్రేమించాడో ఆ తల్లి మాటే విననంత రీతిగా ఆ పిల్లల్ని గారాబం పెట్టేస్తారు. ఆ తండ్రి మాటే విననంత రీతిగా ఆ పిల్లల్ని గారాబం పెట్టేసి వారు తెలియకుండానే వారిలో ఒక మొండితనం కలిగి ఉండేటట్లు పిల్లల్ని పెంచి చేచేతులారా పిల్లల్ని పాడు చేసిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అందుకే దేవుని బిడ్డలారా, అలాంటి పెంపకం వల్ల మన పిల్లలు మనమే పాడు చేసుకుంటాం. అందుకనే మన ప్రేమ ఉండడం మంచిదే, కానీ మన ప్రేమ మన పిల్లల్ని నష్టంలోకి, కష్టంలోకి తీసుకువెళ్ళిపోతుందేమో అని ఒకసారి మనం మనం ప్రశ్నించుకుందాం. ప్రశ్నించుకొని దైవ చిత్తానుసారంగా పిల్లల్ని ముందుకు నడిపిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఇదే మాటలు రేపు ఇంకా మనం నేర్చుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, ఇస్సాకు రిబ్కాను మా ముందు పెట్టారు. ఇస్సాకు శరీర సంబంధమైన కోరికను కలిగి ఉండడం ద్వారా నాయన మరి అన్నదమ్ముల మధ్యలో నాయన పగని కలిగించే వ్యక్తిగా ఉన్నాడు. అలాగే మా శరీర సంబంధం కోరికలు మాకు నష్టాన్ని తెస్తాయని, కుటుంబాల్లో తగాదాలు తీసుకొస్తాయని చెప్పారు. అలాగే ప్రేమ ఉండడం తప్పు కాదు, కానీ పిల్లల్ని పాడు చేసే ప్రేమ ఉండడం తప్పు అని చెప్పారు. మరి వాక్యానుసారంగా జీవించడం నాకు మాకు నేర్పించమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించమని మా రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.